హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో మంచి ఒక హెల్తీ రెసిపీని అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో మొత్తాన్ని ఎక్కడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంట్లోనే మంచి హెల్తీ రెసిపీ అయిన మల్టీగ్రేన్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. వీడియో మొత్తాన్ని మిస్ చేయకుండా చూసేయండి. పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి ఈ లడ్డు. ఇకపోతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే తీసుకోవాలి. అందులో పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకోవాలండి. ఈ పెసరపప్పుని సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పెసరపప్పు ఫ్రై అయ్యేటప్పుడు మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి, ఏ విధంగా అయితే కలర్ చేంజ్ అవ్వాలో. పెసరపప్పు కూడా లైట్గా కలర్ చేంజ్ అవ్వడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులో పావు కప్పు వరకు తినే శనగపప్పును వేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఆల్రెడీ ఉన్న హీట్కి శనగపప్పు కూడా ఫ్రై అయిపోతుంది. దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండల్లో స్టవ్ ఆన్ చేసేసుకొని మరొక అరకప్పు వరకు వేరుశనగ పప్పుని తీసుకోవాలండి. ఈ పల్లీలు కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. దీనిని కూడా సన్నని మంట మీదే రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయండి. చూసారు కదండి, పల్లీలు అనేవి ఈ విధంగా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పల్లీలను కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బండల్లో ఒక ఎనిమిది వరకు జీడిపప్పును అయితే తీసుకోవాలండి. ఈ జీడిపప్పును కూడా సన్నని మంట మీదే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ప్లేస్లో మీరు బాదం పప్పునైనా తీసుకోవచ్చండి. చూసారు కదండి, జీడిపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ జీడిపప్పును కూడా తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. అన్నీ చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో మరొక రెండు స్పూన్ల వరకు నువ్వుల్ని తీసుకోవాలండి. ఈ నువ్వులు కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సుమారు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. నువ్వులు అనేవి ఈ విధంగా కొంచెం చిటపటమనాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పెసరపప్పు అలాగే తినే శనగపప్పు కూడా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని వీటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని బరక బరకగా అయితే అస్సలు గ్రైండ్ చేసుకోకూడదండి. మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. మీరు తురిమిన బెల్లాన్ని అయినా తీసుకోవచ్చండి. మూత పెట్టేసుకొని దీనిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, బెల్లం కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి.
ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ విధంగా గ్రైండ్ అయిపోయిన వాటిని ఇందులో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పల్లీలను వేసుకోవాలండి. పల్లీలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. పల్లీలను వేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలండి. పల్లీలని నువ్వుల్ని వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. దీనిని ఏ విధంగా గ్రైండ్ చేసుకోవాలని నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఒక చిన్న ఉండలాగా రావాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఉండలాగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సుమారు ఒక రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి నెయ్యి అనేది చాలా తక్కువ అయితే పడుతుందండి. ఇప్పుడు ఈ గ్రైండ్ అయిపోయిన దాన్ని కూడా అదే మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసేసుకోవాలండి. జీడిపప్పును కూడా వేసుకుని దీనిని బరగ బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే మనం లడ్డు తినేటప్పుడు మన పంటికి అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా జీడిపప్పును కూడా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న దాన్ని అదే మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. మనం అన్నీ చక్కగా గ్రైండ్ అయితే చేసేసుకున్నామండి. ఇప్పుడు దీనిని సుమారు ఒక మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలండి. ఉండలు అనేవి లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదండి, వీడియో క్లిప్లో ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో మనం చక్కెరను కూడా వాడలేదండి, బెల్లాన్ని మాత్రమే వాడాము. చాలా హెల్తీ అండి ఇదైతే. చాలా సింపుల్గా ఒక అరగంటలో అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఈ నెయ్యిని కూడా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఈ విధంగా నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు మరీ పొడి పొడిగా ఉన్నట్లయితే మరొక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవచ్చండి. కానీ నాకైతే ఐదు స్పూన్ల నెయ్యి అయితే చక్కగా సరిపోయిందండి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఈ విధంగా నెయ్యి మొత్తం వాటికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలి. చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకోవాలండి. చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుందండి. ఇదే విధంగా మరి కొంచెం పిండిని తీసుకొని మీకు నచ్చిన సైజుల్లో లడ్డూలాగా అయితే చుట్టుకోవాలండి. మనం దీంట్లో అన్నీ హెల్తీ ఐటమ్సే వేసాం కాబట్టి చాలా హెల్తీ అండి ఇది. చూసారు కదండి, చక్కగా లడ్డూలాగా అయితే వచ్చేసాయి. ఇదే విధంగా పిండిని మొత్తాన్ని లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా ఒక అరగంటలో అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా హెల్తీ అండి. మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా దీన్ని అయితే పెట్టి పంపించవచ్చు. ఇంకైతే మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చింది కదండి, ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. అలాగే ఖచ్చితంగా దీనికైతే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్.